శ్రీ గురుభ్యో నమః. గురు అనుగ్రహం కలిగితే ముక్కోటి దేవతలు ఆగ్రహించినా కాపాడగలరు. ముక్కోటి దేవతలు అనుగ్రహించినా గురువు ఆగ్రహిస్తే ఎవరూ రక్షించలేరు అని గురుగీతలో పరమేశ్వరుడు స్వయంగా చెబుతాడు. గు అంటే చీకటి, రు అంటే తొలగించేవాడు. ఎవరి పాదాలు పట్టుకుంటే అజ్ఞానం తొలగి జ్ఞాన వెలుగులు ప్రసరిస్తాయో అతన్ని గురువు అంటారు. కలియుగంలో ఆది గురువు దత్తస్వామి. దత్తనామం పలికేవాడిని, గురుసేవ చేసేవాడి జోలికి వెళ్ళకు, వాడి నీడను కూడా నువ్వు తాకకూడదు, ఆ జ్ఞాన అగ్నిని దహించి వేస్తుందని బ్రహ్మదేవుడు కలిపురుషుడితో చెప్తాడు. దత్త అనే రెండక్షరాల నామం అన్ని కష్టాల నుంచి విముక్తి కలిగిస్తుంది. ద అంటే దహించున్నది. కోట్ల జన్మల పాశిని నామస్మరణ మాత్రం చేతినే దహించి వేస్తాడు దత్తస్వామి. థ అంటే తరింపచేయనిది. సంసారం అనే సముద్రం నుండి ఒడ్డుకు చేయవచ్చే నావ దత్తనామం. ఈ రెండు అక్షరాలు ఎవడి నాలుక మీద నిత్యం ఉంటాయో వాడు ధన్యుడు. దత్తాత్రేయోపనిషత్ అంటుంది, యదావట బీజస్థం తదా దత్త బీజస్థం అఖిలం జగత్ అని. అంటే ఎలా అనువంత ఉండే మర్రి విత్తనంలో కొన్ని కిలోమీటర్ల వరకు కూడా విస్తరించే అతిపెద్ద మర్రి చెట్టు ఉందో, అలా దత్త అనేటువంటి రెండు అక్షరాల అతి చిన్న నామములో మొత్తం విశ్వ సృష్టి రహస్యము, విశ్వశక్తి దాగ ఉంది అంటుంది. ఎవడి నాలుక మీద దత్తనామము నిత్యము పలుకుతుందో, ఎవడి హృదయంలో దత్తస్మరణ అనుక్షణం జరుగుతుందో వాటిని కోట్ల జన్మల నుండి సంస్కార రూపంలో అనుసరిస్తూ స్వభావంగా పాతుకుపోయినటువంటి పాపరాశి ధ్వంసము చేయబడుతుంది. ఒకదాని వెంట ఒకటిగా ఊడలు వేసే కోరికలన్నీ అణిగిపోయి తరింపజేసేటువంటి నామము దత్తనామము. కోరికలు లేనటువంటి స్థితికి తీసుకువెళ్తుంది దత్తనామము. దత్తస్మరణ చేసే వాటి నీడ కూడా దుష్టశక్తులు తాకలేవు. దత్తపాదం పట్టుకున్న వాటిని ఏ దోషము అంటదు. కాబట్టి అంత విశిష్టమైన దత్తనామం అందరూ కూడా జపించండి. దత్తచరిత్ర పారాయణ చేయండి, అందరూ కూడా తరించండి. మన ఛానల్లో దత్తుడికి సంబంధించినటువంటి చరిత్రలను ఎన్నో వీడియోలుగా చేశాను, కథలను వీడియోలుగా చేశాను, అనేక స్తోత్రములను కూడా మీకు వీడియోల రూపంలో అందించినాను. వాటన్నింటి కూడా ప్లేలిస్ట్ సంబంధించిన లింకును మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒక్కొక్కటి ఒక్కో అద్భుత వీడియో తప్పకుండా చూడండి, దత్తానుగ్రహం పొందండి. విశేషంగా datta jayanti అనేది వస్తూ ఉన్నది కదా, కాబట్టి అందరూ కూడా దత్తనామాన్ని జపించి దత్తానుగ్రహమును పొంది ఆ యొక్క దత్తానుగ్రహంతో సమస్తమైనటువంటి కష్టముల నుంచి కూడా బయటపడండి. జై గురు దత్త. స్వస్తి.